ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఎప్పుడైనా దెబ్బలు తగిలినా, గాయాలైనా, దోకుపోయినా, ఏదైనా skin లేచిపోయినా, కొద్దిగా పుండు పడినట్టు అనిపించి కొద్దిగా బ్లడ్ కారినప్పుడు అలాంటి చోట మరి గాలిలో ఉండే బ్యాక్టీరియాలు ఆ దెబ్బల మీదకి వెళ్ళి కాస్త ఇన్ఫ్లమేషన్ కలిగించి ఎక్కువ రోజులు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. మరి పల్లెటూళ్ళల్లో ఉండేవారు ఇంట్లో అందరు రెడీగా యాంటీసెప్టిక్ లోషన్స్ ఇట్లాంటివన్నీ క్లీన్ చేయడానికి పెట్టుకుని దాని మీద ఏదైనా మెడికేషన్ అప్లై చేయటం చేయరు. పూర్వం రోజుల్లో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీకి శుభ్రంగా వెంటనే మంచినీళ్ళతో కాస్త కడిగేసేసి దాని మీద కొబ్బరి నూనె అప్లై చేసేవారు. మరి అసలు కొబ్బరి నూనె రాస్తే ఆ దెబ్బలు, పుళ్ళు, గాయాలు, ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది సైంటిఫిక్గా తీస్తే ఈ మధ్య ఒక మంచి విషయం దొరికిందనమాట. కొబ్బరి నూనెలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్లో 50% లారిక్ యాసిడ్ అనేది ఎక్కువ ఉంటుందట. ఈ లారిక్ యాసిడ్ అనేది పవర్ఫుల్గా 98% బ్యాక్టీరియాల గ్రోత్ని ఆపేస్తుంది. అంటే బ్యాక్టీరియాలు డెవలప్ అవ్వకుండా ఈ కొబ్బరి నూనెలో ఉండే లారిక్ యాసిడ్ బ్యాక్టీరియాలను సంహరించడానికి, అక్కడ డెవలప్ అవ్వకుండా కాపాడటానికి అద్భుతంగా అంటే 98% ఉపయోగపడుతున్నది. అందుకని కొబ్బరి నూనె రాయటం అనేది అక్కడ ఇన్ఫ్లమేషన్ పెరగకుండా ఆ పుండు గాయం త్వరగా మానటానికి బాగా ఉపయోగపడుతున్నది సైంటిఫిక్గా ఉంది. పూర్వం రోజుల్లో అందరూ చేసేవారు. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఎప్పుడన్నా దురదలున్నా, దద్దుర్లు వచ్చినా, అట్లా అనీజీగా skin ఇరిటేషన్స్ ఉన్నప్పుడు కొబ్బరి నూనె రాస్తే చూడండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. కారణం ఇది. అట్లాగే ఇందులో ఉండే ఇతర అనేక రకాల ఫ్యాటీ యాసిడ్స్ 140 నుంచి 150 రకాల బ్యాక్టీరియాలను చంపటానికి కొబ్బరి నూనెలో ఉండే ఈ ఫ్యాటీ యాసిడ్స్ కొంత కారణం అవుతున్నాయి. యాంటీ బ్యాక్టీరియల్గా కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి అలాంటి కొబ్బరి నూనె ఇలాంటి ఫలితాలు ఇవ్వటానికి మనం వాడుకోదలిచినప్పుడు ఈ మధ్య అన్ని చోట్ల గానుగలు వచ్చేసాయి కాబట్టి నూనె తీయటానికి బయట మార్కెట్లో కొనే కొబ్బరి నూనె రిఫైన్డ్ది కాబట్టి దాంట్లో అంత పోషకాలు ఉండవు, కొన్ని వాల్యూస్ తగ్గిపోతాయి. ప్రాసెస్ చేయటం, కొంతమంది కల్తీ కలపటాలు అనేకం చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి మంచిగా ఎండు కొబ్బరి చిప్పలు మనం మార్కెట్లో తెచ్చుకుని వాటిని గానుగ దగ్గర ఆడించుకుని అట్లాంటి కొబ్బరి నూనె కనుక మనం ఫ్రెష్గా తీసుకోగలిగి కొంత బాటిల్లో పెట్టుకుంటే, ఇలాంటి కొద్ది మోతాదులో ఫ్రెష్ Coconut Oil తెచ్చుకున్నా ఎప్పుడన్నా ఇట్లాంటి గజ్జల్లో దురదలున్నా, పిరుదుల మధ్యలో వరుసుకుపోయినా, ఎప్పుడన్నా చూడండి, ఒక్కోసారి మనకి చంకల్లో కానీ గజ్జల్లో దురదలు అనిపిస్తున్నా అలాంటి చోట కొబ్బరి నూనె రాస్తే దురద ఉండదన్నమాట. ఇప్పుడు సాక్స్ వేసుకుని చెమటలు పట్టినప్పుడు దురదలు వస్తాయి, కొబ్బరి నూనె రాసుకొని కడిగేసి దురద పోతుందన్నమాట. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ వెంటనే కొబ్బరి నూనె ఇట్లా తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఒరిజినల్ ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. సహజంగా మనందరికీ మెడిసిన్ రాయిపోతే ఎట్లా తగ్గుతాయి, యాంటీబయాటిక్ లోషన్స్ కానీ క్రీమ్స్ కానీ ఏమైనా అప్లై చేయాలి కదా అనుకుంటాం. మరి పూర్వం రోజుల్లో ఉపయోగించిన కొబ్బరి నూనెకి ఇంత ప్రయోజనం ఉంది, అందులో లారిక్ యాసిడ్ ఇంత 98% ఇంత రక్షణ కలిగిస్తుందని మీలాంటి వారు తెలిస్తే, న్యాచురల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి దానికి మెడికేషన్ వైపు వెళ్లకుండా ఇలా న్యాచురల్గా కొబ్బరి నూనె ఉపయోగించుకుంటే మంచిదని మీరు గ్రహిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.